జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మా ఈ వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశిలో జన్మించిన వారికి రాబోయే ఈ 4 రోజులు జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పే రోజులు కానున్నాయి. జ్యోతిష్య శాస్త్ర సూచనల ప్రకారం గత కాలంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు, బాధలు, అవమానాలు అన్నీ ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంటున్నాయి. ఇంతకాలం మౌనంగా సహించిన ప్రతి బాధకు భగవంతుడు ఇప్పుడు న్యాయం చేయబోతున్నారు. మీ జీవితంలో ఒక కొత్త శుభ్రమైన స్వర్ణిమ అధ్యాయం ప్రారంభం కానుందని స్పష్టంగా కనిపిస్తోంది. ఇది కేవలం ఒక అంచనా మాత్రమే కాదు, ప్రస్తుతం జరుగుతున్న గ్రహాల శుభ సంచారాల ఫలితంగా మీ జీవితానికి వస్తున్న ఒక అమూల్యమైనటువంటి వరంగా జ్యోతిష్యులు స్పష్టంగా వివరించారు. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, చూపించినటువంటి సహనం, త్యాగాలు, వీటన్నిటికీ ప్రతిఫలంగా ఇప్పుడు ఒక కొత్త సంతోషాలు మీ వైపుకు నడిచి వస్తున్నాయి. ఆ శుభ ఫలాలను స్వీకరించాల్సినటువంటి సమయం చాలా దగ్గరలోనే ఉందని సూచిస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ సందేశాన్ని గౌరవంతో విని నమ్మకంతో మీ ఆత్మలోకి తీసుకోండి. ఈ వీడియోని ఒక సాధారణమైనటువంటి జ్యోతిష సూచనగా మాత్రమే చూడకండి. మీ జీవిత దిశను పూర్తిగా మార్చగలిగినటువంటి దివ్య సందేశంగా భావించి ప్రతి మాటను సంపూర్ణ శ్రద్ధతో వినాలని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. ఈ సందేశాన్ని మీరు పూర్తిగా విన్న వెంటనే మీ అంతరాత్మలో ఒక కొత్త శక్తి, నూతన ఆశ, అంచెలంచెలుగా ధైర్యం, అంతర్ముఖ ప్రశాంతత స్వయంగా ప్రసరిస్తుందని వారు స్పష్టం చేస్తున్నారు. ఈరోజు మీ పేరులో ఆర్ అక్షరం మొదలైతే ఈ సందేశం ప్రత్యేకంగా మీకోసమే. ఆర్ అక్షరం ధైర్యం, పట్టుదల, సహజ నాయకత్వ లక్షణాలకు శక్తివంతమైనటువంటి సంకేతంగా భావించబడుతుంది. మీరు ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిజానిజాలను విడిచిపెట్టకుండా ధర్మ మార్గాన్ని అనుసరించే వ్యక్తిగా మీరు గుర్తింపు పొందుతారు. మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న అనుభవాలు మిమ్మల్ని మరింత బలంగా, పరిణితిగా మార్చాయి. మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా భావోద్వేగాలకు లోను కాకుండా పరిస్థితులను లోతుగా విశ్లేషించి, ప్రాక్టికల్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటటువంటి ఒక గొప్ప సామర్థ్యం మీలో ఉంది. అందుకే చాలాసార్లు ఇతరులు తడబడే చోట మీరు స్థిరంగా నిలబడగలుగుతారు. మీ సహనం, మానసిక స్థైర్యం సాధారణమైనవి కావు. అవి మిమ్మల్ని జీవితంలో ముందుకు నడిపించేటటువంటి అసలైనటువంటి శక్తులు. ముఖ్యంగా మీ హృదయంలోని మంచితనం, స్నేహితుల పట్ల మీరు చూపేటటువంటి నిబద్ధత, అవసరమైతే వారి కోసం త్యాగానికి కూడా సిద్ధపడేటటువంటి మీ గుణం మిమ్మల్ని ప్రత్యేకంగా నిలబెడుతుంది. మీరు మాట్లాడినటువంటి ప్రతి మాట, తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం వెనుక ఒక బాధ్యతాభావం, ఒక నిజాయితీ స్పష్టంగా కనిపిస్తుంది.
అందుకే మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని గౌరవంతో చూస్తారు, మీ మాటలకు విలువ ఇస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో మీరు ఇప్పటి వరకు చేసినటువంటి ప్రతి ప్రయత్నం త్వరలోనే స్పష్టమైనటువంటి శుభకరమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని సూచిస్తున్నారు. ఇంతకాలం మీ ప్రతిభను గుర్తించకుండా నిర్లక్ష్యం చేసినటువంటి వారు కూడా రాబోయే రోజుల్లో మీ సామర్థ్యాన్ని అంగీకరించి మిమ్మల్ని గౌరవంగా చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మీరు నిశ్శబ్దంగా చేసినటువంటి కృషి ఇప్పుడు వెలుగులోకి రానుంది. మీ ప్రత్యేకత ఏమిటంటే సాధారణంగా అందరూ నడిచేటటువంటి దారిని కాకుండా సవాళ్లతో కూడినటువంటి కొత్త మార్గాలను ఎంచుకునే సహనం మీలో సహజంగానే ఉంది. ఆ ధైర్యమే మిమ్మల్ని ఇతరుల నుండి వేరుగా నిలబెడుతుంది. ఆ నిర్ణయాల వలన కొన్నిసార్లు ఆలస్యంగా కనిపించినా చివరికి అదే మీకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని తీసుకొస్తుంది. మీ ప్రయాణం సాధారణమైనటువంటిది కాదు, అది మీకే ప్రత్యేకమైనదిగా. ఉద్యోగ రంగంలో మీకు కొత్త అవకాశాలు త్వరగా అందుబాటులోనికి రానున్నాయని, అలాగే పదోన్నతులు కూడా ఆలస్యం కాకుండా మీ వైపుకు వస్తాయని స్పష్టంగా సూచిస్తున్నారు. మీరు చేసినటువంటి కృషి, చూపించినటువంటి నిబద్ధత పట్ల మీపై అధికారులు మాత్రమే కాకుండా మీ చుట్టూ ఉన్నవారికి అధిక అంచనాలు ఏర్పడతాయి. మీ పనితీరు ఇకపై నిర్లక్ష్యం చేయబడే స్థితిలో ఉండదని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో గతంలో ఎదురైనటువంటి నష్టాలు, అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయని సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ప్రారంభించినటువంటి లేదా నిర్వహిస్తున్నటువంటి వ్యాపారం విస్తరించి క్రమంగా ఒక పెద్ద సంస్థగా ఎదిగేటటువంటి అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. అదేవిధంగా కొత్త వ్యాపార అవకాశాలు, అనుకోని భాగస్వామ్యాలు మీ జీవితంలోకి ప్రవేశించేటటువంటి సూచనలు ఉన్నాయి. ఇవన్నీ మీకు దీర్ఘకాలిక స్థిరత్వాన్ని, ఆర్థిక బలాన్ని అందించనున్నాయి. వైవాహిక జీవితానికి వస్తే ఇటీవల ఉన్నటువంటి చిన్న అపార్థాలు, అనవసరమైనటువంటి దూరాలు క్రమంగా తొలగిపోతాయి. భాగస్వామి ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త అవసరం అని సూచిస్తున్నారు. ప్రేమ, అర్థం చేసుకునేటటువంటి భావంతో ముందుకు సాగితే మీ బంధం మరింత బలపడుతుంది. మీరు కొంచెం రొమాంటిక్గా ఉండి భాగస్వామికి చిన్న చిన్న సర్ప్రైజ్ ఇవ్వడం ద్వారా మీ ప్రేమ బంధం మరింత లోతుగా, మధురంగా మారుతుందని జ్యోతిష్య సూచనలు చెబుతున్నాయి. ఏ పరిస్థితుల్లోనైనా మానసిక ప్రశాంతతను కోల్పోకుండా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో కలిసి సలహా తీసుకోవాలని సూచిస్తున్నారు.
అలా తీసుకునే నిర్ణయాలు మీకు తప్పులను తగ్గించి సరైనటువంటి దిశలో ముందుకు నడిపిస్తాయి. మీ కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఒక అపారమైనటువంటి బలంగా నిలుస్తుందని, కష్టకాలంలోనూ అదే మీకు ధైర్యాన్ని ఇస్తుందని స్పష్టంగా చెబుతున్నారు. కుటుంబంతో ఎక్కువ సమయం గడిపేవారు అంతర్గతంగా సంతోషంగా ఉంటారని, ఆ అనుబంధమే మీ జీవితానికి నిజమైనటువంటి ఆనందాన్ని ఇస్తుందని జ్యోతిష్య సూచనలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా అవకాశం ఉన్నప్పుడు కుటుంబ సభ్యులను విహారయాత్రలకు తీసుకెళ్లడం, వారితో కలిసి నవ్వడం, వారితో కలిసి గడపడం ద్వారా మీకు మానసిక శాంతి, ఆనందం రెండూ మరింత పెరుగుతాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కొంతమేర సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ అవి తాత్కాలికమైనవే అని సూచిస్తున్నారు. ధైర్యం కోల్పోకుండా ప్రేమతో, సహనంతో ముందుకు సాగితే ఆ సమస్యలను సైతం మీరు విజయవంతంగా దాటుకుంటారని చెబుతున్నారు. మీ విశ్వాసమే మీకు మార్గదర్శకంగా నిలుస్తుంది. ఆర్థిక రంగంలో మీరు రాబోయేటటువంటి కాలంలో గొప్ప అభివృద్ధిని సాధిస్తారని బలమైనటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇంతకాలంగా మీపై భారంగా ఉన్నటువంటి అప్పులు క్రమంగా తీరిపోయి మీరు ఆశించిన ఆర్థిక స్వేచ్ఛను పొందే దశకు చేరుకుంటారని చెబుతున్నారు. మీ ఆదాయం పెరుగుతున్నప్పటికీ ఖర్చుల విషయంలో కాస్త నియంత్రణ అవసరమని జ్యోతిష్య సూచనలు హెచ్చరిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా అనవసరమైనటువంటి విలాసవంతమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటే మీ ఆర్థిక స్థిరత్వం మరింత బలపడుతుంది. పెట్టుబడుల విషయంలో కూడా అత్యంత జాగ్రత్త అవసరమని సూచిస్తున్నారు. లాభాల ఆశలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి పెట్టుబడిని సమగ్రంగా పరిశీలించి ముందుకు సాగాలని చెబుతున్నారు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్ వంటి రిస్క్ ఉన్న రంగంలో పెట్టుబడులు పెట్టే ముందు తప్పనిసరిగా నిపుణుల సలహా తీసుకోవడం మీకు మేలు చేస్తుందని సూచిస్తున్నారు. సరైనటువంటి ప్రణాళికతో అడుగులు వేస్తే మీ సంపద భవిష్యత్తులో మరింత స్థిరంగా పెరుగుతుందని స్పష్టంగా చెబుతున్నారు. మీ జీవిత ప్రయాణం ఎప్పటికీ వెనుకకు వెళ్ళే దిశలో కాదు, అది నిరంతరం ఎదుగుదల వైపే సాగుతుంది. మీరు ఎదుర్కొన్న ప్రతి పరాజయం మిమ్మల్ని కుంగదీయలేదు. అది మీకు మరింత బలాన్ని ఇచ్చేటటువంటి ఒక విలువైన అనుభవంగా మారింది. ఆ అనుభవాలనే ఆయుధాలుగా మార్చుకొని మీరు వచ్చే విజయానికి నిశ్చలంగా సిద్ధమవుతారు.
మీరు సౌకర్యవంతమైనటువంటి, విలాసవంతమైనటువంటి జీవితం గడపాలని కోరుకుంటున్నారు. అయితే ఆ కోరిక మీలోని మానవీయ విలువలను ఎప్పుడూ తగ్గించదు. దయ, కరుణ, సహాయం చేయాలనేటటువంటి మనసు మీ వ్యక్తిత్వానికి ప్రాణంగా నిలుస్తాయి. ఇతరుల బాధలను గమనించి అవసరమైతే వారి కోసం ముందుకు రావడంలో మీరు ఎప్పుడూ వెనుకాడరు. కుటుంబం మీ జీవితానికి కేంద్ర బిందువులా ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులను ప్రేమతో, బాధ్యతతో చూసుకుంటారు. మీ మాటల్లోని మాధుర్యం, మీ చిరునవ్వు, మీ స్నేహశీల స్వభావం చుట్టూ ఉన్న వారి ప్రతి ఒక్కరిని ఆకర్షించేటటువంటి శక్తి కలిగి ఉంటాయి. అందుకే మీరు వెళ్ళే ప్రతి చోట మీరు ప్రత్యేకంగా కనిపిస్తారు. అయితే మీ ఎదుగుదలను చూసి కొందరిలో అసూయ, అసంతృప్తి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాంటి ప్రతికూల ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తుల నుంచి మీరు మౌనంగా దూరంగా ఉండటం మీకు చాలా మేలు చేస్తుంది. మీ దారి మీద మీరు నడవండి. మీ లక్ష్యంపై మీరు దృష్టి నిలపండి. సానుకూల శక్తులతో ముందుకు సాగితే మీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. మీకు శివారాధన కానీ మీ ఇష్టదైవ ఆరాధన కానీ చేయడం ద్వారా మానసిక ప్రశాంతతతో పాటు బలమైనటువంటి ఆత్మస్థైర్యం లభిస్తుందని సూచిస్తున్నారు. మీరు చేసే ప్రతి పనిని నిజాయితీగా కర్తవ్య భావంతో నిర్వర్తిస్తూ ఫలితాన్ని భగవంతుడి చేతిలో వదిలేయడం మీకు మేలు చేస్తుందని చెబుతున్నారు. ఇది గీతాచార్యుడు బోధించినటువంటి కర్మ సిద్ధాంతానికి అనుగుణమైనటువంటి మార్గమని జ్యోతిష్య సూచనలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా కొన్ని సాంప్రదాయ పరిహారాలు కూడా మీకు కార్యసిద్ధిని అందిస్తాయని చెప్పారు. ఇంటి నుంచి బయటకు వెళ్లే ముందు నోట్లో కొద్దిగా ఉప్పు రాళ్లను వేసుకోవడం, మీ ఇష్టదైవానికి నమస్కరించి బయలుదేరడం లేదా జోబిలో 2 లవంగాలు పెట్టుకోవడం వంటివి చిన్నవే కానీ ప్రభావవంతమైనటువంటి ఆచారాలు మీ మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగించి శుభ ఫలితాలను దగ్గరకు చేస్తాయని సూచిస్తున్నారు. అమావాస్య లేదా పౌర్ణమి రోజున ఎర్రటి పటికను తీసుకుని ఇంటి గుమ్మానికి కట్టడం ద్వారా ఇంట్లోకి వచ్చేటటువంటి దుష్ట శక్తులను దూరం చేస్తాయని శాస్త్ర సూచనలు చెబుతున్నాయి. అలాగే గోమాతను భక్తితో ఆరాధించడం వల్ల భగవంతుని అనుగ్రహం మీపై నిలిచిపోతుందని, అలాగే శుభఫలాలు మీ జీవితంలో ప్రవేశిస్తాయని తెలిపారు. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం దీపారాధనను అలవాటుగా చేసుకుంటే ఇంటి వాతావరణం పూర్తిగా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుందని చెబుతున్నారు.
ముఖ్యంగా తులసి మొక్క ముందు దీపం వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఆర్థిక సమృద్ధి, శాంతి, శుభం మీ ఇంట్లో స్థిరపడతాయని జ్యోతిష్య సూచనలు స్పష్టం చేస్తున్నాయి. ఈ శుభవార్తలు మీ జీవితంలోకి ఒక రంగానికే పరిమితం కాకుండా కుటుంబం, జీవిత, ఆర్థిక స్థితి, వృత్తి, ఆరోగ్యం, పిల్లల భవిష్యత్తు వంటి అనేకమైనటువంటి ముఖ్యమైన అంశాలను సానుకూలంగా ప్రభావితం చేస్తున్నాయని జ్యోతిష్య సూచనలు తెలియజేస్తున్నాయి. ఈ మార్పులు మెల్లగా మొదలై క్రమంగా మీ జీవితాన్ని స్థిరత్వం వైపు నడిపిస్తాయి. ఉద్యోగ రంగంలో మీ ప్రతిభను గుర్తించి మీపై మరింత నమ్మకంతో అధిక బాధ్యతలు అప్పగించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులైనటువంటి వారు కూడా ఆశ కోల్పోకుండా ముందుకు సాగితే వారికి అనుకూలమైనటువంటి మంచి అవకాశాలు త్వరలోనే లభిస్తాయని చెబుతున్నారు. అదేవిధంగా వ్యాపార రంగంలో పెరుగుదల స్పష్టంగా కనిపిస్తుంది. లాభాలు క్రమంగా పెరిగి మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఫలించేటటువంటి సమయం దగ్గరలోనే ఉందని సూచిస్తున్నారు. ఆర్థిక స్థిరత్వం మీకు మరింత ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. కుటుంబ జీవితంలో గతంలో ఉన్న కలహాలు, అపార్థాలు తొలగిపోయి ఇంట్లో ప్రశాంతమైనటువంటి సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల నుంచి మీరు కోరుకున్న మద్దతు లభించి వారి ప్రోత్సాహం మీకు బలంగా మారుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి పసిపాపల శుభవార్త వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఉన్న పిల్లలు చదువులో, ఆటుపాటుల్లో ప్రతిభ చూపించి తల్లిదండ్రులకు గర్వకారణంగా నిలుస్తారు. ప్రేమ బంధం మరింత బలపడుతుంది. భాగస్వామితో సఖ్యత, పరస్పర అవగాహన పెరిగినప్పుడు అది మీ ఉద్యోగం, వృత్తి రంగాల్లోనూ విజయాలకు దారితీస్తుందని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. మానసికంగా మీరు మరింత ధైర్యంగా మారుతారు. ప్రతికూల ఆలోచనలు క్రమంగా తొలగిపోతాయి. అదేవిధంగా విద్యార్థులకు చదువులో మంచి ఫలితాలు రావడంతో పాటు ఉన్నత విద్య లేదా విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా అనుకూలంగా మారుతాయని తెలిపారు. ఈ శుభవార్తలు మీ జీవితంలో ఒక కొత్త ఆశను, అంచెలంచెల ధైర్యాన్ని, గట్టి విశ్వాసాన్ని నింపుతాయని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీరు ఈ సందేశాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తే అది మీకు విజయాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించేటటువంటి శక్తిగా మారుతుందని మీ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక మీదట మీ జీవితంలో కన్నీళ్ళు, బాధలు, నిరాశలు లేకుండా ప్రతిక్షణం ఒక పండగలా, ప్రతిరోజు ఒక ఆశీర్వాదంలా గడపాలని వారు మనసారా ప్రార్థిస్తున్నారు. భగవంతుని కృప మీపై నిరంతరం ఉండి మీ జీవితం శాంతి, సమృద్ధి, సంతోషాలతో నిండిపోవాలని ఆకాంక్షిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి హైప్ ఆప్షన్ మీద పాయింట్స్కి క్లిక్ చేసి మా వీడియోను మరికొంతమందికి చేరేలా చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. జై శ్రీరామ్.